డింగ్ డాంగ్ వాదం. ఏ వాదం సార్? డింగు డాంగ్ వాదం. డింగు డాంగ్ వాదానికి మరొక పేరు ఏంటంటే ప్రకంపన వాదం. ఏ వాదం? ప్రకంపన వాదం. దీన్ని మనం ఆంగ్లంలో ఏమంటామంటే పథోజనిక్ థియరీ అంటాం. ఏమంటాం? పథోజనిక్ థియరీ. వాదాన్ని థియరీ అని ఇక్కడ డిస్కస్ చేస్తున్నాడు సార్. డింగ్ డాంగ్ వాదానికే మరొక పేరు ఏంటి మాస్టారు అంటే ప్రకంపన వాదం. దానికే మరొక పేరు ఏంటమ్మా? పథోజనిక్ థియరీ. మరి డింగ్ డాంగ్ వాదాన్ని ప్రతిపాదించిన వ్యక్తి ఎవడు? మీ అందరికీ తెలిసి డిస్కస్ చేస్తున్నాం, మ్యాక్స్ ముల్లర్. మ్యాక్స్ ముల్లర్ ఏ దేశానికి చెందినవాడు అంటే మనం చెప్పాం జర్మనీ దేశానికి చెందినవాడు. డింగ్ డాంగ్ వాదాన్ని ప్రతిపాదించిన వ్యక్తి ఎవడు అంటే మ్యాక్స్ ముల్లర్. అయితే మాస్టారు, ప్రకృతిలో ప్రతీదీ కూడా కొన్ని ప్రకంపనలు చేస్తూ ఉంటుంది. ప్రకృతిలో ప్రతీదీ కూడా కొన్ని ప్రకంపనలు చేస్తూ ఉంటుంది. ఆ ప్రకంపనల నుండే భాష జనించింది అని అన్న వాదమే డింగ్ డాంగ్ వాదం. అయితే ఎట్లాంటివి ఏ శబ్దాలు చేసి గమనిద్దాం. అందులో నెంబర్ వన్ ఏంటి మాస్టారు అంటే మోగే గంట. మోగే గంట చేసే ప్రకంపన ఏంటి మాస్టారు? గణగణ. ఏంటి సార్? గణగణ. అట్లా కాకుండా మండే మంట. ఏంటి సార్? మండే మంట చేసే ప్రకంపన భగ భగ. నెక్స్ట్ మెరిసే గిన్నె. మెరిసే గిన్నె చేసే ప్రకంపన తల తల. మెరిసే గిన్నె తల తల. నెక్స్ట్ చెవిలో రహస్యం. చెవిలో రహస్యం ఏంటి సార్? గుస గుస. నెక్స్ట్ పారే సెలయేరు. పారే సెలయేరు గలగల లేదా జల జల. ఇలా వివిధ రకాల ప్రకంపనల నుండే భాష జనించింది అని అన్న వాదమే డింగ్ డాంగ్ వాదం. అయితే ఇందులో వెరీ వెరీ మోస్ట్ ఇంపార్టెంట్ ప్రశ్న ఉంది. అదేంటంటే ధ్వనికి భావానికి మరియు లేదా శబ్దానికి అర్థానికి, ధ్వనికి భావానికి లేదా శబ్దానికి అర్థానికి మధ్య అంతర్గతమైన అంతర్గతమైన అనురూపమైన అవినాభావ సంబంధం, అవినాభావ సంబంధం ఉంది అని అన్న వాదం. దేనికి దేనికి మధ్య? ధ్వనికి భావానికి. దేనికి దేనికి మధ్య? శబ్దానికి అర్థానికి. ధ్వనికి భావానికి లేదా శబ్దానికి అర్థానికి మధ్య అంతర్గతమైన అనురూపమైన అవినాభావ సంబంధం ఉంది అని అన్న వాదం ఏ వాదం మాస్టారు అంటే మనం గమనించినట్లయితే డింగ్ డాంగ్ వాదం నేర్చుకోండి. అంతేకాకుండా మానవుడు అనేవాడు ప్రకృతి నుండి అనేక రకాల శబ్దాలను తన యొక్క అంతర్గత శక్తుల వలన గ్రహించి వాటిని వాగ్రూపంగా మార్చుకున్నాడు అని అన్న వాదం క్వశ్చన్ తయారైన ఆన్సర్ డింగ్ డాంగ్ వాదం. స్టేట్మెంట్ ఏంటి సార్? మానవుడు ప్రకృతి నుండి లభించిన ధ్వనులను అంతర్గత శక్తుల సమ్మేళనంతో వాగ్రూపంగా మార్చుకున్నాడు అని అన్న వాదం ఏ వాదం? డింగ్ డాంగ్ వాదం. డింగ్ డాంగ్ వాదానికి మరొక పేరేమిటి? దాన్ని ఆంగ్లంలో ఏమంటాం? ప్రతిపాదించిన వ్యక్తి ఎవడు? ఏ ఏ అంశాలు ఏ ఏ ఏ ఏ ప్రకంపనలు చేస్తూ ఉంటుంది? వేటికి వేటికి మధ్య సంబంధం ఉంటుంది? జాగ్రత్తగా నేర్చుకోండి. డింగ్ డాంగ్ వాదం ప్రతిపాదించిన వ్యక్తి మ్యాక్స్ ముల్లర్. చాలా సందర్భాలలో ఆ ప్రశ్న వచ్చింది. ఓకేనా సార్? ఇది డింగ్ డాంగ్ వాదానికి సంబంధించిన అంశం. తర్వాత ఏంటంటే ధాతువాదం. ఏ వాదం? ధాతువాదం. ధాతువాదానికే మరొక పేరు ఏంటి మాస్టారు అంటే ధాతుజన్యవాదం. ఏమంటాం? ధాతుజన్యవాదం. దీన్నే మనం ఏమంటాం ఆంగ్లంలో? రూట్ థియరీ అని అంటాం. రూట్ థియరీ, ధాతువాదం లేదా ధాతుజన్యవాదం లేదా రూట్ థియరీ. ఈ వాదాన్ని ప్రతిపాదించిన వ్యక్తి ఎవడు మాస్టారు అంటే యాస్కా, యాస్కాచార్యుడు. ఈ వాదాన్ని బలపరిచిన వ్యక్తి ఎవడు మాస్టారు అంటే కాత్యాయనుడు. కాత్యాయనుడు. నేర్చుకోండి. ఈ వాదాన్ని ప్రతిపాదించిన వ్యక్తి ఎవడు? యాస్కాచార్యుడు. యాస్కాచార్యుడు ఏ భాషలో దిట్ట? ప్రీవియస్ బిట్, సంస్కృత భాషలో. యాస్కాచార్యుడు సంస్కృత భాషలో రాసిన గ్రంథానికి ఏమని పేరు అంటే నిరుక్తం. ఏమంటాం? నిరుక్తం. యాస్కాచార్యుడు సంస్కృత భాషలో రాసిన గ్రంథానికి, వ్యాకరణ గ్రంథానికి ఏమని పేరు? నిరుక్తం. మర్చిపోతే నీ రక్తం అని గుర్తుపెట్టుకో.
తర్వాత ఏంటి సార్? ధాతువాదాన్ని బలపరిచిన వ్యక్తి ఎవడు? బలపరిచిన వ్యక్తి కాత్యాయనుడు. ఓకేనా? క్రింద నుంచి పైకి కాయ అని గుర్తుపెట్టుకుంటే ఈజీగా ఆన్సర్ వస్తుంది. సార్ ఇంతకీ ధాతువు అనగానేమి? ఇది ప్రీవియస్ టెట్ ప్రశ్న. ధాతువు అనగానేమి? ధాతువు అనగా క్రియ. ఇది టెట్ ప్రశ్న. మరి డిఎస్సి ప్రశ్న ఏంటి మాస్టారు? అదే ప్రశ్న రివర్స్లో అడిగాడు. ఎలా వేస్తారు అంటే క్రియాపదాల మూల రూపాన్ని ఏమంటాం? క్రియాపదాల మూల రూపాన్ని ఏమంటాం? క్రియాపదాల మూల రూపాన్ని ధాతువు అంటాం. ధాతువు అనగా ఏంటి మాస్టారు అంటే క్రియ లేదా క్రియాపదాల మూల రూపాన్ని ఏమంటాం? క్రియాపదాల మూల రూపాన్ని ధాతువు అంటాం. ధాతువు అనగా ఏమిటి మాస్టారు? క్రియ. క్రియాపదాల మూల రూపాన్ని ఏమంటాం? ధాతువు. ఈ రెండు కూడా ప్రీవియస్ ప్రశ్నలు వచ్చాయి. అయితే నిరంతరం ధాతువులతోనే మాట్లాడేవారు ఎవరు? నిరంతరం ధాతువులతోనే మాట్లాడేవారు చైనీయులు. ప్రపంచంలో తొలిసారిగా పేపర్ను కనుక్కున్నది ఎవరు? చైనీయులు. ప్రపంచంలో తొలిసారిగా పరీక్షలను ప్రవేశపెట్టింది ఎవరు? చైనీయులు. ప్రపంచంలో తొలిసారిగా పేపర్ను కనుక్కున్నది చైనీయులు. ప్రపంచంలో తొలిసారిగా పరీక్షలను ప్రవేశపెట్టింది ఎవరంటే చైనీయులు. నిరంతరం ధాతువులతోనే మాట్లాడేవారు ఎవరు మాస్టారు అంటే చైనీయులు. నేర్చుకోండి, ఓకేనా సార్? అయితే తెలుగులో ఎక్కువ పదాలు తెలుగులో ఎక్కువ పదాలు వేటి నుంచి పుట్టాయి మాస్టారు అంటే క్రియల నుంచే పుట్టాయి అనుకు. అందుకనే తెలుగుని ఏమంటా మాస్టర్ అంటే క్రియాంత భాష. తెలుగు అజంత భాష, అచ్చుతో అంతమవుతుంది కంటెంట్. తెలుగును ధాతువాదం ఏమని చెప్తుంది అంటే క్రియాంత భాష. ఎందుకు? తెలుగులో ఎక్కువ పదాలు క్రియల నుంచే పుట్టాయి కనుక. ఏంటి మాస్టారు అంటే ఫర్ ఎగ్జాంపుల్ వచ్ అనే సంస్కృత భాషా ధాతువు తీసుకుంటే వచ్ అనే సంస్కృత భాషా ధాతువు నుంచి పుంలింగానికి అనేక రకాల క్రియలు పుట్టాయి, స్త్రీలింగానికి అనేక రకాల క్రియలు పుట్టాయి. పుంలింగానికి వచ్చాడు, వస్తాడు, వస్తాడా. స్త్రీలింగానికి వచ్చింది, వెళ్ళింది, వస్తుందా, వెళ్తుందా. ఇలా మనం అంటే ఒకే ఒక ధాతువు నుంచి అనేక అనేక పదాలు, అనేక క్రియలు అనేవి తెలుగులో పుట్టాయి కనుక తెలుగును మనం క్రియాంత భాష అంటాం. అందుకనే చాలామంది దీన్ని శాస్త్రీయమైన వాదము అని కూడా అంటాం. ఏమంటాం? శాస్త్రీయమైన వాదం. శాస్త్రీయమైన వాదం ధాతువాదంగా చాలామంది వ్యక్తులు అభివర్ణిస్తూ ఉంటారు, ఆధునిక భాషావేత్తలు కూడా.
అయితే ధాతువాదం తర్వాత మరొక వాదం మీకు చెప్తాను. అదేంటంటే మాస్టారు సంపాదనావాదం. ధాతువాదం తర్వాత శాస్త్రీయమైన వాదంగా మనం సంపాదనావాదాన్ని కూడా మనం డిస్కస్ చేయొచ్చు. శాస్త్రీయమైన వాదం ధాతువాదం, ధాతువాదం తర్వాత శాస్త్రీయమైన వాదం ఏంటి మాస్టారు అంటే సంపాదనావాదం. నేర్చుకోండి. అయితే ఈ ధాతువాదంలో భాగంగా ధాతువాదంలో మరికొన్ని బిట్స్ ఉన్నాయి. అదేంటి మాస్టారు అంటే ధాతువులన్నీ కూడా నామధాతువులే, ధాతువులన్నీ కూడా నామధాతువులే లేదా నామబోధకాలే అని అన్నవారు ఎవరు? ధాతువులన్నీ కూడా క్రియాధాతువులే లేదా ధాతువులన్నీ కూడా క్రియాబోధకాలే అని అన్నవారు ఎవరు? సార్ ఏక అక్షర ధాతువులు ఎక్కడ కనిపిస్తాయి? ఏక అక్షర ధాతువులు ఏ భాషా కుటుంబానికి చెందినవి? మూడక్షర ధాతువులు ఏ భాషా కుటుంబానికి చెందినవి? మధ్యమ పురుష ధాతువులు. మధ్యమ పురుష ధాతువులు ఏ భాషా కుటుంబానికి చెందినవి? సార్ నా ధాతువులన్నీ కూడా నామధాతువులే అని అన్నవాడు ఎవడంటే గార్గి. ఇతనికే మరొక పేరు ఏంటంటే గార్గియాదులు. అట్లా కాకుండా క్రియాధాతువులు, ధాతువులన్నీ కూడా క్రియాధాతువులే అని అన్నవాడు ఎవడు మాస్టారు అంటే శాకటాయనుడు. ఎవడు? శాకటాయనుడు. ఇతనికే ఇతనికే మరొక పేరు గ్రూప్ ఆఫ్ పీపుల్ శాకటాయనులు అంటాం. అట్లా కాకుండా ఏక అక్షర ధాతువులు ఎక్కడ కనిపిస్తాయి మాస్టారు అంటే ఇండో యూరోపియన్ భాషా కుటుంబం. ఏ భాషా కుటుంబం? ఇండో యూరోపియన్ భాషా కుటుంబం. అట్లా కాకుండా ధాతువులన్నీ కూడా మూడక్షర ధాతువులే. ఏ భాషా కుటుంబం అంటే సెమిటిక్ హెమిటిక్ భాషా కుటుంబం. సెమిటిక్ హెమిటిక్ భాషా కుటుంబం. ధాతువులన్నీ కూడా మధ్యమ పురుష ధాతువులే. ఏ భాషా కుటుంబం అంటే ద్రావిడ భాషా కుటుంబం. ఏ భాషా కుటుంబం? ద్రావిడ భాషా కుటుంబం. గమనించండి సార్, దీంట్లో భాగంగా ధాతువులన్నీ కూడా నామధాతువులే. ఆ నేమ్ పేరు గారే అని గుర్తుపెట్టుకుంటే గుర్తుంటుంది. సార్ మనం తినే గారే గుర్తుపెట్టుకో. ధాతువులన్నీ నామధాతువులు లేదా నామబోధకాలే అయి ఉండవచ్చు అని అన్నవాడు గార్గి లేదా గార్గియాదులు. ధాతువులన్నీ కూడా క్రియాధాతువులు లేదా క్రియాబోధకాలే అయి ఉండవచ్చు అని అన్నవాడు శాకటాయనుడు లేదా శాకటాయనులు. అట్లా కాకుండా ధాతువులన్నీ కూడా ఏక అక్షర ధాతువులే అని అన్నవారు ఇండో అని అన్న కుటు అని ఏక ఏక అక్షర ధాతువులన్నీ కూడా ఏ భాషా కుటుంబంలో కనిపిస్తాయి అంటే ఇండో యూరోపియన్ భాషా కుటుంబంలో. మూడక్షర ధాతువులన్నీ కూడా సెమిటిక్ హెమిటిక్ భాషా కుటుంబంలో. మధ్యమ పురుష ధాతువులన్నీ కూడా ద్రావిడ భాషా కుటుంబంలో కనిపిస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఏ అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇన్ అనే మీనింగ్ ఏంటి మాస్టారు అంటే నాయక. ఏంటి సార్? న అనే మీనింగ్ ఏంటి సార్? నాయక. ఇలా ఒకే ఒక అక్షరము ఆ మీనింగ్ అంటూ సూచిస్తూ ఉంటుంది. ఇక్కడ ఏకక్షరం, ఇక్కడ మూడు అక్షరం, ఇక్కడ మధ్యమ పురుష. మీరు నేర్చుకుంటారు కంటెంట్లో. తానుత్తమ ఎదుట మధ్యమ, ఎదుట మధ్యమ ఎక్కడో ప్రథమ, తానుత్తమ ఎదుట మధ్యమ ఎక్కడో ప్రథమ అని మనం కంటెంట్లు నేర్చుకుంటూ ఉంటాం. ఆ మధ్యమ పురుష ధాతువులు ద్రావిడ భాషా కుటుంబానికి చెంది ఉన్నాయి. ఇది ధాతువాదానికి సంబంధించినటువంటి వివరణ.
Yeah.